ఇక డీటెయిల్స్ చూస్తే.
జీఎస్టీ పన్ను తగ్గింపు నిర్ణయం అభినందనీయమని బీజేపీ జిల్లా ఉపాధ్యక్షుడు రామకృష్ణ తెలిపారు. శుక్రవారం నారాయణఖేడ్లో ప్రధాని మోదీ చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. పేదలకు సంక్షేమ పథకాలు అందించాలనే ఉద్దేశంతో మోదీ పనిచేస్తున్నారని కొనియాడారు. ప్రపంచ పటంలో భారత్కు గౌరవాన్ని తీసుకువచ్చిన నేతగా మోదీని అభివర్ణించారు. అన్ని వర్గాల ప్రజలు మద్దతు ఇవ్వాలని పిలుపునిచ్చారు.
ప్రభుత్వం పేదలకు అండగా నాటి నుంచి నేటి వరకు కూడా ఈ యొక్క ప్రభుత్వం పేదలతోనే ఉంది, పేదలకు అండగానే ఉంది. కాబట్టి ఖచ్చితంగా కూడా ఈ భవిష్యత్తులో మరింత పేదలకు సంబంధించిన సంక్షేమ కార్యక్రమాలు కూడా అనేక రకంగా తీసుకుంటుంది. అలాగే ఈరోజు గ్రామాల్లో ఇస్తున్నటువంటి ఉచిత బియ్యం కూడా పూర్తిగా కేంద్ర ప్రభుత్వం ఇస్తూ ఉంది. అలాగే ఏదైతే నరేంద్ర మోడీ గారు ఈ యొక్క దేశానికే ప్రపంచానికే విశ్వగురువుగా పిలువబడుతున్నారో, ఈ యొక్క నరేంద్ర మోడీ గారికి నిన్న పేద కుటుంబంలో పుట్టిండు కాబట్టి పేదల కష్టాలు తెలుసు, పేదల యొక్క జీవన స్థితిగతులు తెలుసు. కాబట్టి ఇవన్నీ కూడా తీర్చడానికి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ముందుకు వస్తూ ఉంది.
ఉన్నటువంటి జీఎస్టీ పన్ను ఇవాళ గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఆలోచన చేసి మరి పన్ను తగ్గించడం అంటే ఇవాళ దేశాన్ని కూడా ఒక అభివృద్ధి పథంలో తీసుకుపోవడంలో వారి కృషి ఎంతగా ఉన్నది. కాబట్టి నరేంద్ర మోడీ గారు జీఎస్టీ మీదనే కాదు, ఇవాళ భారతదేశాన్ని ఒక మంచి దేశంగా సుభిక్షంగా ఉంచాలని కూడా ఆయన సంకల్పం ఉంది. కాబట్టి అన్ని వర్గాల ప్రజలు ఇవాళ నరేంద్ర మోడీకి అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేయాలి. ఇదే కాదు, ప్రపంచ పటంలోనే ఇవాళ భారతదేశానికి ఒక మంచి మలుపు తీసుకొచ్చినటువంటి ఆయన ఒక విశ్వగురు అని కూడా చెప్పుకోవచ్చు. మరి ఇవాళ ఈ కలియుగంలో మనకు అవతరించినటువంటి ఒక రాముని అవతారం ఇవాళ నరేంద్ర మోడీ గారు అని కూడా మేము భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా చెప్తా ఉన్నాం. ఇవాళ సనాతన ధర్మాన్ని, దేశాన్ని అభివృద్ధి సంక్షేమ పథకాలు తీసుకోవడంలో నరేంద్ర మోడీ గారి పాత్ర ఉన్నది. కాబట్టి మేము ఎల్లప్పుడూ కూడా మా యొక్క జీవితం ఉన్న రోజులు కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా గర్వపడుతూనే నరేంద్ర మోడీ గారు ఏది తీసుకున్నా దానికి సొరస వహిస్తూ ఆయన నాయకత్వంలో పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం.